మా బంజారా గాంధీ, మా బంజారా గురువు రవీంద్ర నాయక్ గారికి, అలాగే సభపై ఆసీనులైనటువంటి బంజారా కుటుంబ సభ్యులకు మరొకసారి రామ్ రామ్, జై సేవాలాల్తో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు బంజారా భారత్, బంజారా భారత్ అంటే మరి అవనిపై ఉన్నటువంటి ప్రతి ఒక్క బంజారా బిడ్డలకు ఇదొక మార్గదర్శం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ బంజారా భారత్లో భాగస్వాములై ఏదైతే కనుమరుగవుతున్నటువంటి బంజారా సంస్కృతి సాంప్రదాయాలు మరి వాటన్నిటినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మరి మనందరి పైన ఉన్నది. కాబట్టి ఈరోజు కాశ్మీర్ నుండి మొదలుకొని కన్యాకుమారి వరకు ఏదైతే ప్రపంచవ్యాప్తంగా బంజారులు అక్కడక్కడ మరి వేరే వేరే పేర్లతో పిలువబడుతున్నటువంటి వారిని ఒక్క తాటిపై తెచ్చి బంజారా భారత్ యాత్ర అనే ఈ పేరుతో మరి ఏదైతే అప్పట్లో ఈ బంజారా ప్రజలకు ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి పొద్దాగా పనిచేసి మరి సాయంత్రం తింటామో లేమో అటువంటి బాధ స్థితిలో అప్పుడు ఉన్నటువంటి బ్రతుకులు ఈ బంజారా వాళ్ళది. మరి వాళ్ళందరినీ ఒక జాగల కూర్చోబెట్టి మరి వారందరినీ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ఈ బంజారా ప్రజలకు మరి తను తిరగని తండాలు లేవు. మరి అలా తిరుగుతూ అందరినీ ఆ రోజు సేవాలాల్ మహారాజ్ గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని మరి ఆయన కలను సాకారం చేసి ముందుకు నడిచినటువంటి వారిలో ముందరసలో ఉన్నటువంటి మా బంజారా గాంధీ రవీంద్ర నాయక్ గారు. మరి తను కూడా 70 నుంచి మొదలు పెట్టుకొని ఇప్పటి వరకు కూడా 2026 వరకు కూడా ఎక్కడ ఆగకుండా, ఎక్కడ తడబడకుండా మరి తన ఊపిరి ఉన్నన్ని రోజులు ఈ బంజారా జాతి కోసమే తన జీవితాన్ని త్యాగం చేస్తూ ఇప్పటికీ కూడా ఇంకా బంజారా వాళ్లకు రావాల్సిన హక్కులు కానీ, ఇంకా కనుమరుగవుతున్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు కానీ అవన్నీ మళ్ళీ ఒక్కసారి నెమరేసుకుంటూ మళ్ళీ ఈ బంజారా భారత్ యాత్ర అంటే ఇక్కడ భారతే బంజారా, బంజారానే భారత్ అని మనం ఈ విషయంలో మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ అవనిపై ఉన్నటువంటి వారిని ముందుగా అన్నం తిన నేర్పిన జాతి ఈ బంజారా జాతి. ఏదైతే ఈ రైలు మార్గాలు కానీ, మరి ఇప్పుడు నడుస్తున్నటువంటి నేషనల్ హైవేలు కానీ ఇటువంటి అన్నిటినీ కనిపెట్టిందే ఈ బంజారా ప్రజలు. మీరు ఏ హిస్టరీలో చూసినా కానీ ఈ దేశంలో ఈ బంజారా వాళ్ళకి ఇంకా తెలియని నిజాలు చాలా ఉన్నాయి. మరి వాటన్నిటికీ ఎప్పటికప్పుడు ఈ పేపర్ల ద్వారా, టీవీల ద్వారా మరి చెబుతూ ఇప్పుడు కూడా ఇంకా మనకు రావాల్సిన హక్కులు కానీ ఇంకా మనం చేసుకోవాల్సిన పనులు కానీ చాలా ఉన్నాయి. ఇప్పుడు మాతో పాటు గత ఐదారు తరాలతోటి పనిచేస్తున్నటువంటి మా రవీంద్ర నాయక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ మీడియా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి ముందు ముందు కూడా మా బంజారా భారత్ యాత్రను మరి దేశవ్యాప్తంగా తిరుగుతూ ఇంకా ఈ బంజారా ప్రజలకు అందరినీ ఒక్క తాటిపై తెచ్చి ఈ మేము మాట్లాడేటువంటి భాష ఈ అవని పైన మరి ఈ బంజారా ప్రజలు హిందీ తర్వాత ఈ మా భాష ఇప్పటికీ లిపి లేకున్నా కానీ మేమందరం ఒక భాషను మాట్లాడుకుంటూ మరి ఏదైతే మా సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నటువంటి ఆ దుస్తులు కానీ మా సాంప్రదాయం కానీ ఇప్పటి వరకు మేము ఒకే వేషధారణతో కూడుకున్నామంటే నిజంగా అది ఎప్పుడు మేము చేసుకున్న పుణ్యం. మరి వాటన్నిటిని మళ్ళొక్కసారి కూడా గుర్తు చేస్తూ మరి మాతో పాటు తండా తండాలో రేపు కూడా మా భారత్ బంజారా యాత్ర రథయాత్ర రానున్నది. దానికంటే ముందు కూడా ఇంకా చాలా విషయాలు మాట్లాడేది ఉంది. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా బంజారా కుటుంబ సభ్యులకు అలాగే మీడియా మిత్రులకు మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, తాండే తాండే మా తమ జాగో బంజారా, జాగో బంజారా, సేవేన మారో నంగారా. తాండే తాండే మా తమ జాగో బంజారా, జాగో బంజారా, సేవేన మారో నంగారా. पेना समियारो दाड़ो, ओ पेना समियारो दाड़ो, आपणा आंकीरा हरदेर माई रेगो। दादी दादारो मूरत तांडे मा हरो भरो रेतो भिया, तांडो छोड़न लादगे भिया, एक दिवा का छेटी वेगे भिया। तांडे तांडे मा तम जागो रा बंजारा, जागो बंजारा, सेवेन मारो नंगारा। गोरा भाईरो देवो, ऊ गोरा भाईरो देवो, ओर नाम सेवालाल मोटो, धर्मणी याडीरो बेटा, बापू भीमा नायकेरो बाळा, फीको धान रांदर भिया, घियती भोग तोरे भिया, तांडे तांडे मा तम जागो रा बंजारा, जागो बंजारा, सेवेन मारो नंगारा। तो हनुज आज आपण गमागो जकोण वेस विये, बदलागी जकोण बोली विये, इंदुन सेन जतन करे सारू आपण आज छ जकोण ये धरती याडीर पुटे पर छ जकोण एक वाली एक बोलीवाळ, छो गोत चव्हाण विये, 12 गोत पमार विये, 27 पाड़ भुक्या विये, 52 पाड़ वडत्या विये, एक जात तुरी विये, ये चारी जातेर मार भाई बंद सेगासण गणगोतेन सवार सवार బంజారా భారత్ యాత్ర కన్ जो आपण टांडे टांडेर माई काश्मीर ती झल्लतो कन्याकुमारी ताणु ई आज एक मनक्या करेच कन केताणी आपण गोरमाटी मा ऊपर देखे ना धोळो पण माई भरमेले पेटेर माई काळो, ऊ काळो कन्ना छूट जाच को जना गोरे गोरवट राजा कन ओडी सेवा भाया के होतो रेगो जकोण सपनेन भी ओर पूरो करे सारू आज ओर तीन पीढ़ी ती आपण लार घसातो आज कत्तती 70 झल्लतो 1970 आज लगू ये 2026 सारू आपण अतरा पीढ़ी ती आज आंगर जकोण नौ पीढ़ी ताणु भी काम करो जकोण आपण रवींदर भिया जो आज आपण सेवा भायार कोई दिटे कोनी, ओर सातर माई पच ओर रूप लेताणी आपण आया जकोण रामराव महाराज, ओर सातर माई कतराई को मनके हान संत साध लोग चालते, आज जाते ने एसे एक जा करन आज उंदुरज वाटर माई चालताणी रेगो जकोण सेवा भायार अधुरो सपनेन पूरो करन आज जकोण रवींदर नायक भिया आज हानु जाते वासु काम करे तो जाते मा राजा है का जकोण वात आपण हरदेरा काढलेनो पड़ेच। कुणी को करेच आपण काई वेजारच कन कतो कुणी एक वात करे ती वेवाळो कोनी, एक हाते ती थपड़ी कनाई जायनी, एक हात नी चाले ती वाट कनाई पड़ेनी का जकोण वात रे तमसे हरदेरा काढताणी सवार सवार भी भारत कतो बंजारा, बंजारा कतो भारत कन आपण रवींदर भिया को जकोण वात कन्नाई को आ सासो वेगीच कन कतो सेवा भाया वो दाड़ेर माई को आपणेन एक दाड़ेर वक्ते पर पाणी मोल लेन पियो कना सेवा भायान देखन भी मसकरी कीदे जकोण गोरमाटी जात छे। तो आज भी 1-1 लीटर पाणी 30-30 रुपया लेन पीरे, वो बना बळदेरी गाड़ी चाल जाए, बना तेलेरो दियो लाग जाए, कन को जकोण वाते कत्ती तपी कोनी। रवींद्र नायक भिया जना घालो जकोण बीज आज फळवेनी आपण खाए ताणु आन पड़े चा कन कतोई, आज आपणो पुटो आपणेन कनाई दिखायवाळा छेनी। एक मनक्या काम कररो कन कतो आपण चार पांच पीढ़ी ती काम करतो आरो कतो आपण आंगे चालनो पड़त नो जे रेगो जकोण सेवा भायार सपनो काई वे, गोरेन गोरवट राजा आरो। पछो राजा होणो कतो आपण काई करनो, एकीन एक झल्ले ताणी लार खींचेर कोनी, एक मनक्या आंगे चालरोच करो तो आंगे सदारे चालेर छे जना। आज आपण टळन मत चालो भिया भळन चालो रे, टळन मत चालो तमा भळन चालो रे, ए गोर भाई जातेन जतन करो रे, ओ सेवा भायारो सपनो पूरो करो रे। जातेरो हीरा पुरिया तारा रवींदर, जातेरो हीरा पुरिया तारा रवींदर नायक तांडे तांडे नारोच जागो रे। टळन मत चालो भिया भळन चालो रे, हे गोरमाटी जातेन जतन करो रे, ओ सेवा भायारो सपनो पूरो करो रे। तो हनुज आज आपण ओन करते जतन करते आंगे चालनो। सवार सवार भी आपणेन एक रात डिमांड छे, तो उंदुर भी आपण कारण रिजर्वेशन आई जर हसेर ओर बारे मा भी हेजार छे। మరి ఇంకా చాలా మంది ముఖ్య అతిథులు మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమానికి ఇంకా ముందుకు తీసుకోవాల్సిందిగా ముఖ్య అతిథుల వారిని కోరుకుంటూ.